హలో అందరికీ నమస్తే, మీ రమా ప్రవీణ్. మనం రోజ్ మిల్క్ kova ప్రిపేర్ చేసుకుందామండి. ఇంట్లోనే హోమ్ మేడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తున్నాను. నేను ఆల్రెడీ రోజ్ మిల్క్ బయట ఫ్లేవర్ అమ్ముతారండి. నేను రాజమండ్రి వెళ్ళాను కదా, అక్కడి నుంచి తీసుకొచ్చాను. రోజ్ మిల్క్ ఇది తెచ్చుకొని ఉంచుకున్నానండి. నేను కావాల్సినప్పుడు నేను ఇలాగా చేసుకుంటాను. ఇప్పుడు దానికి కావాల్సినవి అండి ఐస్, kova. కోవాని ఇంట్లో రెడీ చేసుకున్నానండి. kova అంతా రెడీ చేసుకొని పెట్టుకున్నాను పక్కన. మిల్క్ అండి, కాచిన మిల్క్ ఉండాలి, చల్లగా ఉండాలి మిల్క్. బాగా మరిగిన తర్వాత చల్లార్చిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. రోజ్ మిల్క్ ఇప్పుడు ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. గ్లాస్లో kova వేసుకుంటాం, కొంచెం మిల్క్, ఐస్ ముక్కలండి, ఒక cup rose flavour, cup cup and half వేసుకోవచ్చండి. కప్పు అండ్ హాఫ్ వేసుకోవచ్చు. ఇందులోకి ఎటువంటి షుగర్ అవసరం లేదండి. ఆల్రెడీ kova వేసాం కాబట్టి ఆ టేస్ట్ సరిపోద్ది. మళ్ళీ నేను kova వేసుకుంటున్నాను దీంట్లోకి. నేను kova చేసుకున్నాను కాబట్టి kova ఎక్కువ వేసుకున్నానండి. దీంట్లోనే చాలామంది సేమియా కావాలనుకున్న వాళ్ళు సేమియాలు వేసుకుంటారండి, సేమియా ఉడకబెట్టి. ఇదంతే అండి, రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకి ఇక్కడికన్నా రాజమండ్రి చాలా ఫేమస్ అండి. చాలామంది తినే ఉంటారు అనుకుంటున్నాను నేను. నేనైతే ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా ఇలా బాటిల్ తీసుకొస్తాను. ఇంట్లోనే నేను ప్రిపేర్ చేసుకుంటానండి. ఇంట్లో అన్నీ రెడీ చేసుకొని ఉంచుకొని ఇలా ప్రిపేర్ చేసుకుంటాను. ఇప్పుడు సమ్మర్ కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సమ్మర్లో వేడిలో తాగినప్పుడు చాలా కూల్గా ఉంటుంది. ఐస్ క్యూబ్స్ వేసాం కదా, చాలా టేస్ట్ ఉంటుందండి. ఎటువంటి షుగర్ లేకుండా ఈ ఫ్లేవర్ సరిపోద్ది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఆల్రెడీ ట్రై చేశారనుకుంటున్నాను. నేను నాకు తెలిసింది నేను చెప్తున్నాను. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Bye friends, love you all. Bye bye.